హాయ్ అందరికీ నమస్తే. మన కామెంట్లో చాలామంది masaladosa చేయమని అడుగుతున్నారండి. అందుకు గాను నేను ఈరోజు masaladosaకి నానబెట్టి రుబ్బుకోవాలని చెప్పి వచ్చాను. నేను మధ్యాహ్నం 12 గంటలకి నానబెట్టానండి. పక్కాగా మీకు ఏమేమి నానబెట్టానో, ఎన్ని గంటలు నానబెట్టాను అనేది మీకు ఇప్పుడు చెప్తాను. ఓకే, ఇందులో నేను 3 గ్లాసుల రేషన్ బియ్యము, అదే గ్లాస్తో ఒక గ్లాసు మినపగుళ్ళు నానబెట్టానండి. మినపగుళ్ళు అయితేనే dosa పర్ఫెక్ట్గా వస్తుంది అన్నమాట. రేషన్ బియ్యం లేని వాళ్ళు ఏ బియ్యం అయినా వేసుకోవచ్చు. దానికి తోడు 2 చెంచాల పచ్చిశనగపప్పు, అలాగే 1 చెంచా మెంతులు. నేను కరెక్ట్గా మధ్యాహ్నం 12 గంటలకు నానబెట్టానండి. ఇప్పుడు టైము 4 దాటుతుంది. అంటే కరెక్ట్గా 4 గంటల సేపు ఈ బియ్యం నాని అన్నమాట. ఇలా నానితే, అంటే ఈ 4 గంటల సేపు నానితే dosa పిండి కనుక ఇప్పుడు రుబ్బుకుంటే సూపర్గా వస్తుంది. ఓకే, ఇప్పుడు రోలు కడుక్కుని రుబ్బేసుకుంటాను. ఓకే, మనం నానబెట్టుకున్న బియ్యాన్ని ఒకసారి శుభ్రంగా కడుక్కుని రోట్లో వేసి రుబ్బేసుకుందాం. ఓకే, కొంచెం కొంచెం నీళ్లు పోసుకుంటూ రుబ్బుకోవాలండి, లూజ్ అవ్వకుండా. మనం సాయంత్రం పూట రోట్లో ఇలా వేసుకుని పాట పాడుకుంటూ ఇలా రుబ్బుకుంటే అసలు పని అనేది తెలియదండి. మనం పాట పాడుకుని తిరిగి చూసే లోపల ఇది నలిగిపోద్ది. అట్లా ఉంటుంది అనమాట ఇలాంటి టైంలో ఇట్లా రుబ్బుకుంటూ పాట పాడుకుంటే. ఓకే, చంగావి రంగు చీర కట్టుకున్న చిన్నది, దాని జిమ్మదియా దాని జిమ్మదియా, కొంగు కొంగు కలిపి చూడమన్నది. చెంగావి రంగు చీర కట్టుకున్న చిన్నది, దాని జిమ్మదియా దాని జిమ్మదియా, కొంగు కొంగు కలిపి చూడమన్నది. చెంగావి రంగు చీర కట్టుకున్న చిన్నది, దాని జిమ్మదియా దాని జిమ్మదియా, అందమంతా చీరలోనే ఉన్నది. అదే అండి, అయిపోయింది, రుబ్బేసుకున్నాను. కొంచెం కష్టమైనా కానీ నడుము నొప్పి వచ్చినా కానీ రుబ్బేసుకున్నాను. ఇక దీన్ని మూత పెట్టి రాత్రల్లా అలా వదిలేసామనుకో, పొద్దునేకి పులిసి dosa మంచి టేస్ట్ వస్తుంది అనమాట. పొద్దున్నే మీకు పల్లి ఎలా చేయాలో చూపిస్తాను, అలాగే దీన్ని ఎలా కలుపుకోవాలో, దోశలు ఎలా చేస్తానో మీకు చేసి చూపిస్తాను. పొద్దున్నే వేడి వేడి దోశలు వేసుకుని పల్లీతో masaladosa తింటాం. అబ్బో ఇప్పుడు చెప్పాలండి, పొద్దున్నే మీరే తిద్దురు కానీ. ఓకే, ఇక దీన్ని లోపల పెట్టి మూత పెట్టేసుకుంటా.
శుభోదయం అండి. నిన్న మనం దోసపిండి వేసి పక్కన పెట్టుకున్నాం కదా, అది ఈరోజు బాగా పులిసింది. ఇప్పుడు మనం దోసపిండిలో ఏమేమి వేయాలో అన్నీ వేసి కలపటం చూపిస్తాను. దాన్ని అలా పక్కన పెట్టుకుని తర్వాత నేను మీకు ఈ dosa లోపలికి ఆలుగడ్డ పల్లి ఎలా చేయాలో చేసి చూపిస్తాను. మన చట్నీలు అంటే మన కొబ్బరి చట్నీ కానీ పల్లి చట్నీ కానీ ఇవన్నీ కూడా మీకు మైసూర్ బోండా అప్పుడు, స్పాంజీ dosa అప్పుడు, పెసరట్టప్పుడు అన్నీ చూపించాను కాబట్టి మీరు చూడాలనుకుంటే పాత వీడియోలోకి వెళ్ళి చూడండి. ఇది ఉల్లికారం అండి. నేను హోటల్ ఉన్నప్పుడు ఇలాగే వేసి dosa మీద రాసేవాడిని, చాలా టేస్ట్గా ఉంటుంది. దీనికి నేను 3 ఉల్లిపాయలు, 2 చెంచాల కారం, చిన్న ఎల్లుల్లిపాయ రెబ్బలు 2, ఒక అర చెంచా జీలకర్ర, ఒక చిటికెడు పసుపు, ఇవన్నీ వేసుకుని సింపుల్గానే ఇలా తయారు చేసుకుంటే సూపర్ టేస్ట్ ఉంటుంది అన్నమాట దోశకి. ఈ దోశ పిండిలో కాస్త నీళ్లు పోసుకోవాలండి, ఎందుకంటే ఇది లూజ్ అవ్వకూడదు, మరీ గట్టిగా కూడా ఉండకూడదు. అలాగే రుచికి సరిపడా ఉప్పు, ఒక చెంచా పంచదార కూడా వేసుకుని బాగా కలుపుకొని పక్కన పెట్టేసుకుందాం. చూసారా, ఈ దోశ పిండి అనేది ఫైనల్గా ఇలాగే ఉండాలి. మన dosa పల్లికి కావాల్సిన పదార్థాలు అండి ఇవి. 4 పెద్ద ఉల్లిపాయలు ఈ విధంగా కోసి పక్కన పెట్టుకోవాలి. అలాగే 4 ఆలుగడ్డ ఉడకబెట్టుకుని ఇలా తొక్క తీసి పక్కన పెట్టుకుందాం. ఓకే, ఒక 6 పచ్చిమిరపకాయలు ఇలా సన్నగా కోసుకోవాలి, తగినంత కరివేపాకు. ఇవ్వండి మన dosa పల్లికి కావాల్సిన పదార్థాలు. ముందుగా 3 చెంచాలు నూనె పోసుకుందామండి. నూనె వేడెక్కిన తర్వాత సగం చెంచా ఆవాలు, సగం చెంచా జీలకర్ర వేసుకుందాం. అలాగే కొంచెం కరివేపాకు కూడా వేసుకుందాం. ఇప్పుడు ఉల్లిపాయలు వేసుకుని కాస్తంత ఉప్పు కూడా వేసుకుందాం. ఈ ఉప్పు వేయడం వల్ల ఉల్లిపాయలు బాగా మగ్గుతాయి అన్నమాట. తర్వాత పచ్చిమిరపకాయలు, ఒక సగం చెంచా పసుపు వేసుకుని బాగా కలుపుకొని మూత పెట్టేసుకుందాం. ఓకే, ఈ ఉల్లిపాయలు అనేవి 50% మగ్గితే సరిపోతుందండి. ఉల్లిపాయలు 50% ఉడికిపోయాయండి. ఇప్పుడు మనం ఉడకబెట్టుకున్న ఆ బంగాళదుంపల్ని మరీ మెత్తగా కాకుండా చిన్న చిన్న గడ్డలుగా ఉండేటట్టుగా అందులో పిసికేసి ఒకసారి అలా కలుపుకొని తీసేసుకుందాం. ఓకే, ఇంతేనండి పల్లి అంటే. ఇదే పెద్ద ప్రాసెస్ కాదు, సింపుల్గా చాలా సూపర్ టేస్ట్ ఉండదు అనమాట. ఇక దీన్ని తీసి పక్కన పెట్టేసుకుందాం. ఓకే, పెనం వేడెక్కుతుందండి. మసాలా దోశలు వేడివేడిగా వేసేసుకుందాం. ఓకే, కాస్త నూనె వేసుకుని దాని మీద ఒక చెంచా ఉల్లికారం కనుక పూసుకుంటే అస్సలు దాని రుచి చెప్పనలవి కాదనమాట, అంత రుచి ఉంటుంది. ఇలా బాగా పూసుకుని dosa కొంచెం కాలాక మధ్యలో పల్లి పెట్టుకోవాలి. ఈ మసాలాని కర్నూలు సైడు పల్లి అని కూడా అంటారండి. నాకు అదే అలవాటు అయింది. ఫస్ట్ dosa మామూలుగా వస్తుంది, రెండో dosa నుంచి మాత్రం అల్లాడితే దోశలు. అద్గది ఇది dosa అంటే ఇలా తిప్పి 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 ఇలా వేస్తేనే dosa అంటారనమాట దీన్ని. మీలో ఎంతమందికి దోశలు వేయటం వచ్చో కామెంట్ చేయండి చూద్దాం. బ్యాచిలర్ అబ్బాయిలు రాకపోతే ఇదిగో మీ బాబా గారు వేస్తున్నాడు dosa, ఈ విధంగా వేయాలి, చూసి నేర్చుకోండి. ఓకే, కామెంట్ మాత్రం పెట్టండి అండి. దోశల్లో చాలా రకాలు ఉన్నాయండి. అలాగే మీకు ఏ dosa ఇష్టమో కామెంట్ సెక్షన్లో పెడితే నాకు వచ్చిన పరిధిలో ఆ దోశలు మీకు నేను చేసి చూపిస్తాను. ఓకే, ఉల్లికారం వాసన అల్లాడుతుందండి dosa మీద రాయంగానే. నాకు కడప కారం దోశ అంటే చాలా ఇష్టం అండి. ఈ పెనం మీద dosa వేసి దాన్ని అటు ఇటు క్రిస్పీగా కాల్చి నెయ్యి వేసి బొంబాయి చట్నీ, ఉల్లికారం, పప్పుల పొడి ఇవన్నీ వేసి బాగా ఎర్రగా కాల్చుకుని తింటుంటే ఉండదండి ఆ dosa. అబ్బా వద్దులేండి, ఇప్పటికి ఇది కుమ్మేద్దాం, త్వరలో ఆ dosa చేద్దాం. అయిపోయాయండి మన మసాలా దోశలు. చూసారా ఎలా ఉన్నాయో, నోరు ఊరిచ్చేస్తున్నాయండి. నువ్వు ఎప్పుడు అరిటాకు వేసుకుంటావా, ఎప్పుడు మమ్మల్ని కుమ్మేస్తావని ఎదురు చూస్తున్నాయి. ఇంకా మనం ఆలోచన చేయకూడదండి. వెంటనే ఒక అరిటాకు వేసేసుకుని చట్నీ వేసేసుకుని కుమ్మేసేద్దాం. masaladosa అనేది ఈ పల్లీ మీద మధ్యలో ఇలా పల్లీ dosa కలుపుకుని తీసుకుంటేనే చట్నీలో ముంచుకుంటే ఉంటుందండి ఆ టేస్ట్ అనేది. మూడింటి కాంబినేషన్ కలిపి టేస్ట్ ఏంటో కరెక్ట్ తెలుస్తుంది అనమాట. చాలామంది ఆ చివర ఈ చివర తుంపుతారు, అట్లా కాదండి. ఇలా తుంపుకొని ఇలా చట్నీ బాగా తీసుకోవాలండి, భలే టేస్ట్ ఉంటుందో.
టేస్ట్ మాత్రం అదిరిపోయిందండి. నేను దగ్గర దగ్గర 40 సంవత్సరాల నుంచి దోశలు వేస్తున్నానండి. వేస్తున్నాను కాబట్టి మీకు పక్కాగా చెప్పగలను అనమాట. ఇదే విధంగా కానీ మీరు చేసుకుని తింటే ఆ టేస్టు, ఈ ఎర్రకారం dosa, పల్లి, అసలు రుచి మాత్రం అమోఘం అండి. ఈ విధంగా మీరు చేసుకుని తింటే మాట ఉండవండి, తినేదే ఉంటుంది. తింటే దోశని లోపలికి అట్టా పంపించేస్తారు, అంత టేస్ట్ ఉంటుంది అనమాట. స్మెల్ కానీ టేస్ట్ కానీ అసలు పల్లీ టేస్ట్ అయితే సూపర్ అండి. దోశని ఇదిగో ఇలా పల్లి తీసుకుని ఇలా చట్నీ తీసుకుని తింటే ఉంటుందండి. ఈ రుచి చెప్పడానికి నోటి మాటలు రావు, తినేదే ఉంటుంది అన్నమాట. ఇదండి masaladosa తినే విధానం, ఇలా తినాలన్నమాట. చూసారా? అబ్బాబ్బాబ్బాబ్బా ఏం రుచి ఉందండి. ఎవరికైనా సరే పొద్దున్నే ఇలాంటి బ్రేక్ఫాస్ట్ కన్నా పడితే సూపర్, చాలా బాగుంటుంది. ఈరోజు నేనైతే చాలా హ్యాపీ. ఎప్పటి నుంచో masaladosa అంకుల్ అని అంటున్నారు. మా అబ్బాయి ఎప్పుడు masaladosa చేపిస్తాడా, ఎప్పుడు వీడియో చేస్తాడని చెప్పి ఎదురు చూశానండి. ఎందుకంటే దీన్ని చేసేది నేనే కాబట్టి దీని టేస్ట్ ఏంటో నాకు తెలుసు. ఇప్పుడు ఇదే విధంగా మీరు చేసుకుంటే దీని టేస్ట్ ఏంటో మీరు చూస్తారు, అప్పుడు మీరే చెప్తారు సూపర్గా ఉంది బాబాయ్ అని. నేను చెప్పడం కాదు, ఊరినే చెప్తున్నా అనుకోవద్దు. చేసుకుని తినండి, అప్పుడు ఆ టేస్ట్ మీరు నాకు చెప్పండి. ఓకే, చాలా బాగుందండి. చూశారు కదండి masala kaaramdosa ఫుల్గా తిన్నాను, చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. మీరు కూడా ఇలా masala kaaramdosa తిన్నప్పుడు ఒక్క ఫిల్టర్ కాఫీ కనుక తాగితే అసలు ఆ మజే వేరండి, అంత సాటిస్ఫాక్షన్ ఉంటుంది అన్నమాట. ఎందుకంటే మంచి dosa తిన్నాం, మంచి ఫిల్టర్ కాఫీ తాగాం. ఓకే, మీరు తప్పనిసరిగా తాగండి. నేనైతే ఇప్పుడు వెళ్ళి చేసుకుని తాగుతాను. ఓకే, మంచి వంటకంతో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Okay, bye.